అయితే ఈ దజ్జాల్ను విశ్వసించేది ఎవరు అంటే, దజ్జాల్ను ఎక్కువగా విశ్వసించి దజ్జాల్ కోసం ఈరోజు వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే యూదులు. వాళ్ళు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కోసము వెయిట్ చేశారు, ఈసా అలైహిస్సలాం కోసం వెయిట్ చేశారు. ఫస్ట్ ఆయన వస్తే ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు, ఆయన విశ్వసించాల. ఎందుకంటే వాళ్ళ నరనరాల్లో అది జీర్ణించుకుపోయింది. ఏంటి? అల్లా యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా పనిచేయడం, వ్యతిరేకించడం వాళ్ళ నరనరాల్లో ఉంది. ఆయన్ని ధిక్కరించి ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళ తల్లి మీద అపనిందలు వేశారు, వ్యభిచారి అన్నారు, నౌజుబిల్లా, అల్లా వారిని శిక్షించుగాక. ఆమె ఆయన పరిశుద్ధంగా పుట్టినటువంటి అతన్ని పాపపు జన్మ అన్నారు, నౌజుబిల్లా. అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు, అల్లా అతన్ని పైకి లేపుకున్నాడు. తర్వాత ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వస్తారు అని ప్రపంచానికి చెప్పుకున్నారు. ఆయన వస్తే మేము ఆయనతో కలిసి మీ అంతు చూస్తామని ప్రపంచానికి హెచ్చరికలు జారీ చేశారు 1400 సంవత్సరాల క్రితం. తీరా అతను వచ్చిన తర్వాత అతన్నే చంపడానికి ప్రయత్నం చేశారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారినే చంపడానికి ప్రయత్నం చేశారు, అతన్ని ధిక్కరించారు. ద్వేషం, రాగ ద్వేషాలు అతని ఎడల వాడు కలిగి ఇతరులను కూడా రెచ్చగొట్టారు అతని మీద. అల్లా తబారక వ తఆలా వాళ్ళని అక్కడి నుంచి తీసేశాడు. కాబట్టి ఇటువంటి జాతి వీరు ఎవరు? వీళ్ళు ఇప్పుడేమంటున్నారు? దజ్జాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. సైతాను కుమారుడంట, సైతాన్ కుమారుడంట దజ్జాల్. వాడు వస్తున్నాడు.